శ్రీరామ్ సేన సంస్థలో సభ్యుడు. రాముల వారి యొక్క ఆశయాలు ఇవేనా అండి? చిన్నపిల్లలు తాగే నీటిలో విషాన్ని కలపడము ఇవేనా ఆయన ఆశయాలు? పిల్లల యొక్క ప్రాణాలు పోయినా పర్లేదా? హెడ్ మాస్టర్ సంగతి తీసి పక్కన పెట్టండి. హెడ్ మాస్టర్ సస్పెండ్ అవుతే ఏమవుతుంది? బ్యాడ్ అవుతే ఏమవుతుంది? వేరే జాబ్ చూసుకుంటాడు, వేరే పని చూసుకుంటాడు. ఈ క్రమంలో పిల్లలు ప్రాణాలు పోయి ఉంటే? కర్ణాటకలోని ఒక ప్రభుత్వ పాఠశాలలో సులేమాన్ గోరి నాయక్ అనే వ్యక్తి హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాడు. అతను హెడ్ మాస్టర్గా పనిచేయడము అక్కడున్న శ్రీరామ్ సేన సంస్థకు చెందినటువంటి సాగర్ పటేల్కి ఈ విషయము నచ్చలేదు. ఇప్పుడు ఏం చేయాలి? సులేమాన్ గోరిని బ్యాట్ చేయాలి, అతనిని ఉద్యోగం నుండి పీకించి వేయాలి. ఆ విధంగా చెయ్యాలి అంటే కృష్ణ మదార్ అనే వ్యక్తితోటి ఐదవ తరగతి చదువుతున్న పిల్లవాడికి చాక్లెట్లు డబ్బులు ఇచ్చేసి వాటర్ ట్యాంక్లో పాయిజన్ అయితే కల్పించారు. చిన్నపిల్లడు కదా, తనకేం తెలుసు? చాక్లెట్లు డబ్బులు అనేసరికి ఆ పిల్లవాడు అది పాయిజన్ అని తెలియక ఆ వాటర్ ట్యాంక్లో అయితే పాయిజన్ అయితే కలిపేశాడు. పదకొండు మంది పిల్లలు, ఆ వాటర్ తాగిన పదకొండు మంది పిల్లలు తీవ్రమైన అనారోగ్యంతో హాస్పిటల్ అయితే చేరారు. పోలీసులు విచారణ చేయగా ఆ పిల్లవాడు కృష్ణ మదార్ పేరు చెప్పేశాడు. ఇంకేముంది, ముగ్గురు వ్యక్తులు బయటకు వచ్చారు. కృష్ణ మదార్, సాగర్ పటేల్, ఇంకో వ్యక్తి. ఈ సాగర్ పటేల్ అనే వ్యక్తి దేనిలో సభ్యుడు అండి? శ్రీరామ్ సేన సంస్థలో సభ్యుడు. రాముల వారి యొక్క ఆశయాలు ఇవేనా అండి? చిన్నపిల్లలు తాగే నీటిలో విషాన్ని కలపడము ఇవేనా ఆయన ఆశయాలు? సంస్థకు రాముల వారి యొక్క పేరు పెట్టి రాముల వారి యొక్క పేరుని వీళ్ళు బ్యాట్ చేస్తున్నారు. సాయి జర్నలిస్ట్ లాంటి వారు ఇలాంటి విషయాలను ప్రజలకు చెప్పరు, దాచి పెట్టేస్తారు. సాయి జర్నలిస్ట్ లాంటి వాళ్ళు ఇలాంటి విషయాల మీద స్పందించకపోవడం కారణంగా నాలాంటి వాళ్ళు అప్పుడప్పుడు ఈ విషయాల మీద స్పందించాల్సి వస్తుంది.